తెలంగాణ రాష్ట్రం ఆర్థిక పరిస్థితిపై కాగ్ ఇచ్చిన తాజా నివేదిక ఆందోళన కలిగిస్తుంది. రాష్ట్ర ఆదాయం అంచనాకు అనుగుణంగా పెరగడం లేదు, కానీ అప్పులు గణనీయంగా పెరుగుతున్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆరు నెలల్లో రాష్ట్ర రెవెన్యూ ఆదాయం ముప్పై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం మాత్రమే వచ్చింది. అప్పులు సుమారు ఎనభై మూడు శాతానికి పెరిగాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ఆదాయాన్ని రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై పాయింట్ ఆరు రెండు కోట్లుగా ప్రతిపాదించగా సెప్టెంబర్ వరకు వచ్చింది కేవలం డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల నలభై పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు, అంటే ముప్పై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం మాత్రమే వచ్చింది. గత ఏడాది ఇదే కాలానికి ముప్పై నాలుగు పాయింట్ ఒకటి సున్నా శాతం ఆదాయం రాగా ఈసారి అది మరింత తగ్గడంపై ఆర్థిక నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర సొంత ఆర్థిక వనరులైన ట్యాక్స్ రెవెన్యూ అంటే జీఎస్టీ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం, land revenue, sales tax, excise duty వంటివి చాలా తగ్గాయి. బడ్జెట్లో ల్యాండ్ రెవెన్యూ పదకొండు పాయింట్ రెండు సున్నా శాతం అంచనా వేయగా ఆరు నెలల్లో జీరో పాయింట్ నాలుగు రెండు శాతం మాత్రమే వచ్చింది. పన్నుల ద్వారా ఒక లక్ష డెబ్బై ఐదు వేల మూడు వందల పంతొమ్మిది కోట్లకు పైగా ఆదాయం ఆర్థికంగా వస్తుందని బడ్జెట్లో ప్రతిపాదించగా కానీ ఈ ఆరు నెలల్లో కేవలం డెబ్బై ఒక వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు మాత్రమే, అంటే నలభై పాయింట్ తొమ్మిది ఏడు శాతం మాత్రమే సేకరించారు. గత ఏడాది ఇదే కాలానికి నలభై ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి శాతం పన్నులు ఆదాయం వచ్చింది. ఈ ఆర్థిక సంవత్సరంలో యాభై నాలుగు వేల తొమ్మిది కోట్ల మార్కెట్ రుణాల కింద తీసుకుంటామని ప్రతిపాదించగా కానీ ఆరు నెలల్లో నలభై ఐదు కోట్ల నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి రెండు కోట్లు తీసుకున్నారు. అంటే ఆర్థిక సంవత్సరంలో ఎనభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది శాతం అప్పులు తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై పాయింట్ ఆరు రెండు కోట్ల ఆదాయం అంచనా వేయగా సెప్టెంబర్ వరకు డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల నలభై పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు మాత్రమే వచ్చింది. అన్ని రంగాల్లో ఆదాయం పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పటికే రాష్ట్రం ఏడు లక్షల కోట్ల అప్పుల్లో ఉందని కాంగ్రెస్ ప్రభుత్వమే చెబుతుంది. ఇలాంటి నేపథ్యంలో రాష్ట్రం పూర్తిగా అప్పుల కుప్పగా మారుతుందని రాజకీయ పక్షాలు కూడా అంటున్నాయి. పొలిటికల్ కామెంట్స్ పక్కన పెడితే రాష్ట్రంలో ఆదాయ మార్గాలు ఇలా తగ్గిపోతే రాష్ట్రంలో కొత్త పెట్టుబడులు ఎలా వస్తాయి? ఉపాధి అవకాశాలు ఎలా సృష్టిస్తారు? సంక్షేమ పథకాలకు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఖర్చు చేస్తారు? రాష్ట్రంలో అభివృద్ధి పనులకు ఎలా సమకూరుస్తారు? ఉద్యోగాలు, పెన్షన్లు ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో అన్ని పనులు డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. ఇలాంటి సమయంలో ప్రభుత్వం ఎలా ఆలోచిస్తుంది అనేదే ఇప్పుడు కీలకంగా మారింది.